జమీన్ రైతు అని చెప్పి ఒక పేపర్లో ఒక ఆర్టికల్ చదివి దిమ్మ తిరిగిపోయింది. ఈనాడులో రాలా, సాక్షిలో రాలా, ఆంధ్రజ్యోతిలో రాలా, ఇంత పెద్ద మేజర్ న్యూస్ జమీన్ రైతు అనే ఒక పేపర్లో వచ్చింది, మిగిలిన వాటిలో రాలేదేంద్రా బాబోయ్ అనిపించింది నాకు. వీళ్ళు ఒక ఆరు నెలల నుంచి వరుస కథనాలు అయితే వీళ్ళు రాస్తూ ఉన్నారు. ఏంటి, మైనింగ్ అనేది అక్రమార్జుల అక్రమార్కుల చేతిలోకి వెళ్ళిపోయింది. ఈ క్వార్జు లేకపోతే ఇటువంటి ఏదైతే మైనింగ్ సంబంధించినవి అన్నీ కొంతమంది గుప్పెట్లో పెట్టుకొని వేరే వాళ్ళ దగ్గర లీజులో ఉన్నా కూడా వాళ్ళకే అమ్మాలి, మీరు చుక్కలు తీసినా కూడా ఇవన్నీ తీసుకొని చైనాకి ఎక్స్పోర్ట్ చేసుకొని విపరీతంగా ధనార్జన చేసుకుంటా ఉన్నారు. ఇది పూర్తిగా నారా లోకేష్ గారి కనుసన్నల్లోనే జరుగుతుందని చెప్పి గతంలో నాకు తెలిసి సెప్టెంబర్ I think ఆ టైంలో ఒక ఆర్టికల్ రాశారు. ఆ తర్వాత ఇప్పుడు నాకు ఈ ఆర్టికల్ చూసి దిమ్మ తిరిగిపోయింది. ఇదేంట్రా బాబు, ఇది ఎప్పుడు జరిగింది అది ఇదని. ఏం జరిగిందంటే, సైదాపురం క్వార్జ్ గనులను స్వాధీనం చేసుకున్న కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో ఒక్క మాట కూడా చెప్పకుండా నేరుగా ఉత్తర్వులు పంపారు. చంద్రబాబు సర్కార్కు ఇంతకంటే అవమానం వేరొకటి ఉండు ఉండదు. గనులన్నీ గుప్పెట్లో పెట్టుకోవాలన్న బందిపోట్ల ముఠా ఆట కట్టు. ఇంకా ఆర్టికల్ మొదలై చూడండి. తెల్లరాయి టోకెను కొల్లగొట్టడానికి కుట్రలు చేసిన బందిపోట్ల ముఠాను మెత్తటి చెప్పు దెబ్బతోటి సత్కరించింది ఢిల్లీ సర్కారు. క్వార్జ్, ఫెల్డస్పార్, మైకా, బైరటీస్ ఖనిజాల మీద రాష్ట్ర ప్రభుత్వం పెత్తనం పీకి పారేసింది. ఒక్క కలం పోటుతోటి ఈ గనులన్నిటి మీద నిర్ణయాధికారం తమ స్వాధీనంలోకి తీసుకుంది. ఫిబ్రవరి ఇరవయో తేదీ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ గనులను కేటాయించడం, లీజులకు ఇవ్వటం, పెనాల్టీ విధించడం, పాత లీజులు ఉన్న పునరుద్ధరించడం వంటి అధికారాలు ఉండిపోయాయి. ఏది ఫిబ్రవరి ఇరవయో తారీఖు లీజు పునరుద్ధరణ ప్రక్రియ సగంలో ఉన్నా సరే ఫైలు ఢిల్లీకి పంపాల్సిందే. ఫిబ్రవరి ఇరవయో తర్వాత ఏది జరగాలన్నా కానీ ఢిల్లీకి పంపాల్సిందే తప్ప రాష్ట్ర ప్రభుత్వం వేలు పెట్టడానికి లేదు. చంద్రబాబు ప్రభుత్వం ప్రభుత్వానికి భరించలేని అవమానం ఇది. కేంద్ర ప్రభుత్వ నిర్ణయం దేశం మొత్తం వర్తిస్తుందన్న మాట నిజమే, కానీ ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం మాత్రం నెల్లూరు జిల్లాలోని జరిగిన జరుగుతున్న గనుల దోపిడీ దు దురాగత్యాలు. దీనివల్ల చంద్రబాబు సర్కార్కు రెండు రకాలుగా పరువు పోయింది. మొదటిది, గనులు తమ గుప్పెట్లో పెట్టుకునే బందిపోట్లు ముఠా కోరిక తీర్చుకోవాలని భంగపడటం. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కోరిక తీరదు, బందిపోట్ల చేతిలో ఇంక ఉండదు. రెండోది, ఆంధ్రప్రదేశ్లో జరిగిన అక్రమాల వల్ల కేంద్రం ఈ నిర్ణయం తీసుకున్నది అని అన్ని ఇతర రాష్ట్రాలకు తెలిసిపోవడం తలదించుకోవాల్సిన పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి పరిస్థితి, అవినీతి, అక్రమార్కుల చేతులు గనులన్నీ ఉన్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం తలదూర్చి డైరెక్ట్గా వేలు పెట్టడం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఘోరమైన అవమానం అని పక్క రాష్ట్రాలకు కూడా పాకిపోవటం, ఇది తలదించుకోవాల్సిన పరిస్థితి అని ఈ ఆర్టికల్ రాసింది. గొప్పలు చెప్పుకోవటం మాకు ఇష్టం లేదు, కానీ కేంద్రం ఈ నిర్ణయం తీసుకోవడానికి జమీన్ రైతు పత్రికలో ప్రచురితమైన వార్తా కథనాలు ప్రేరణ కలిగించాయన్నది నిజం. గనుల బందిపోట్లు కేవలం అక్రమార్జన పరిమితం కావటం లేదని, చైనాతో కుమ్మక్కై దేశద్రోహానికి తెగబడుతున్నారని జమీన్ రైతు ప్రచురించిన వార్తలు కేంద్రాన్ని ఆలోచింపజేశాయి. ఇందులో నిజ నిజాలు తెలుసుకోవడానికి ఢిల్లీ నుంచి నిపుణుల బృందం ఒకటి నెల్లూరు జిల్లాలో పర్యటించింది. జమీను రైతు కథనాలు నూటికి నూరు పాలు వాస్తవమే అని ఆ బృందం నిర్ధారించడంతో అత్యున్నత స్థాయిలో చర్చ జరిపిన తర్వాత ఈ కఠిన నిర్ణయం తీసుకున్నారు. ఎన్డీఏలో భాగమైన ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది కాబట్టి ఇతరత్ర ఏ చర్యలు తీసుకున్నా రాజకీయంగా వివాదం అవుతుందని గ్రహించి నొప్పి తెలియకుండా శాస్త్రచికిత్స శస్త్రచికిత్స చేసిన ఢిల్లీ సర్కార్ సామాజిక మాధ్యమాల్లో ఆ ఉత్తర్వుల కాపీలు ప్రసారమైన తర్వాత కానీ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియలేదంటే కేంద్రం ఎంత గుంబనంగా తోక కత్తిరించిందో అర్థం చేసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారికి ఇంతకంటే అవమానం ఉంటుందా? చైనాతో కుమ్మక్కు పెద్ద కుట్ర, దేశద్రోహం. చైనాలో సెమీ కండక్టర్ పరిశ్రమ ఉంది, దానికి మైకా కలిగిన క్వార్జ్ శాండ్ కావాలి. కానీ వారి వద్ద ఆ గనులు లేవు, మన వద్ద ఉన్నాయి. చైనా గనులు కేటాయించకూడదని కేంద్ర ప్రభుత్వం విధాన నిర్ణయం తీసుకున్నది. దానితో ఈ డెకాయిట్ గ్యాంగ్ను రంగంలో దింపారు చైనీయులు. అమాయకంగా లోకేష్ ఆ వలలో చిక్కుకున్నాడు. ఇక్కడ ఒక ఫ్యాక్టరీ పెడదామని లోక్సభ సభ్యుడు విపిఆర్ చెప్పిన మాట నమ్మాడు. బెంగళూరుకు చెందిన మరొక దేశద్రోహ బృందాన్ని జత కలిపి గనుల మీద పూర్తి పెత్తనం అప్పచెప్పాడు. లోకేష్ గారు పూర్తిగా అమాయకంగా నమ్మాడు ఐదని చెబుతూ బెంగళూరుకు చెందిన మరొక దేశద్రోహ బృందాన్ని కలిపి గనుల మీద పూర్తి పెత్తనం వాళ్ళకి అప్పచెప్పేశాడంట. ఈ డెకాయిట్ గ్యాంగ్ రెండు రకాలుగా గనుల మీద పెత్తనం చేయడం మొదలుపెట్టింది. మొదటి ప్రైవేట్ గనుల యాజమాన్యం బె బెడద వాళ్ళు రాసుకొచ్చారులేండి. ఆ తర్వాత ఇంకోటి ఇల్లే రాశారు, ఇదిగోండి. దుబాయ్లో లోకేష్ రహస్య సమావేశాలు. విద్యా మంత్రి తెలుగుదేశం అగ్రనేత లోకేష్ గత వారం దుబాయ్ వెళ్ళారు. ఇండియా పాకిస్తాన్ క్రికెట్ ఆట తిలకించడం కార్యక్రమం అయితే అదే సమయంలో అదే దుబాయ్లో ఎంఎంఆర్ మహేష్ రెడ్డి కుమారుడు పెళ్లి సంబరాల్లో భాగంగా సంగీత్ కార్యక్రమం నడిచింది. దానికి హాజరైన సినీ నటులు, రాజకీయ ప్రముఖులు, వ్యాపార దిగ్గజులు వంటి వారందరూ హోటల్ అట్లాంటిస్లో విడిది చేశారు. దుబాయ్లోని అత్యంత ఖరీదైన హోటల్లో ఇది ఒకటి. ఒక రోజుకు ఒక గది కనీసం బాడుగ ఎనభై ఐదు వేల రూపాయలు. సూట్ రూమ్ అయితే ఏడు నుంచి పది లక్షల రూపాయలు. ఫుల్ విల్లా సూట్ అయితే అదే రోజు బాడుగ ఇరవై మూడు లక్షలు. అమ్మా!
సహజంగా లోకేష్ కూడా అదే హోటల్లో బస బస చేసినట్లు తెలుస్తుంది. ఎంఎంఆర్ పెళ్లి సంబరాలకు లోకేష్ హాజరు కాలేదు. కానీ ఈ సందర్భంగా ఆయన ఆ పెళ్లికి వచ్చిన కొందరు రాజకీయ వ్యాపార ప్రముఖులతో సమావేశమైనట్లు చెబుతున్నారు. పరమ రహస్యంగా జరిగిందంట సమావేశం. అందులో ఎవరెవరు కలిశారు, ఏమేం మాట్లాడారో మనకైతే తెలియదు. కానీ దీనిపైన పలు రకాల పుకార్లు మాత్రం జోరుగా షికారు చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే జమీన్ రైతు వారు రాసిన ఆర్టికల్ ఇది. డెకాయిట్ గ్యాంగ్కు మెత్తటి చెప్పు దెబ్బ, చైనాతో కుమ్మక్కు, దేశద్రోహం అని తెలుసు కూడా అత్యాశకు పోయి పోయిన వారు ఇప్పుడు ముఖం ఎక్కడ దాచుకుంటారో, ఢిల్లీ సర్కార్కి కదిలిచ్చిన జమీన్ రైతు కథనాలు అని చెప్పి వీళ్ళు వాస్తవానిలో ఏం రాశారో మనం ఇప్పుడు దాకా క్లియర్గా చదువుకున్నాం. ఇది నిజంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి నిజంగా చెప్పాలంటే ఘోర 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 అవమానం. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉంది, అయినా కూడా ఇక్కడ అవినీతికి వాళ్ళు పూర్తి స్థాయిలో అర్థం చెప్పేటట్టు ఉన్నారంటే ఇంకా అర్థం చేసుకోండి ఎంత అవినీతి జరుగుతుంది ఏంటి అనేది. ఇది జమీన్ రైతు కథనం అంత ఆసక్తి కలిగించింది నాకైతే.